Singer Geetha Madhuri, actor Nandu మన టాలీవుడ్లోనే మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పాలి. ఒకరు సింగర్గా తన గాత్ర మాధుర్యంతో ఎంతోమంది అభిమానాల్ని సంపాదించుకుంటే, మరొకరు హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, స్పోర్ట్స్ ప్రెజెంటర్గా, ఇప్పుడు హోస్ట్గా కూడా తన సత్తా చాటుకొని బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో ఆకట్టుకుంటున్నారు. ఈ కపుల్ది లవ్ మ్యారేజ్ అన్న సంగతి తెలిసిందే. వీరికి ఒక పాప ఉంది. పాప పేరు దాక్షాయిని ప్రకృతి. అయితే గీత రీసెంట్గా ఫిబ్రవరిలో రెండో బిడ్డకి welcome చెప్పబోతున్నాము అంటూ పోస్ట్ చేశారు. అలాగే తన సీమంతం ఫంక్షన్కి సంబంధించి బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేశారు గీతా మాధురి. అయితే గీతానందులు ఈ శనివారం రోజు పండంటి బిడ్డకి జన్మనిచ్చినట్లుగా ఒక ప్రముఖ మ్యాగజైన్కి వెల్లడించారు. ఫిబ్రవరి లెవెన్ మధ్యాహ్నం గీత పండంటి మగబిడ్డకి జన్మనిచ్చారట. అబ్బాయి పుట్టాడు, చాలా సంతోషంగా ఉంది, శనివారం మధ్యాహ్నం డెలివరీ అయింది అంటూ వెల్లడించారు నందు. ఈ న్యూస్ తెలుసుకున్న గీతానందు ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మీ బాబుని త్వరగా మా అందరికీ చూపించండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మనం కూడా గీతానందుకి బెస్ట్ విషెస్ని తెలియజేద్దాం.